ప్రపంచంలో ఎంతమంది మీడియా అధినేతలున్నా ఆయన ముద్ర ప్రత్యేకం. మీడియా ద్వారా ఒక జాతిని, భాషను ప్రభావితం చేసిన అసలు సిసలు పాత్రికేయుడు రామోజీరావు. నిత్యం సత్యం నినదించే ఈనాడు, తెలుగువారి టీవీ ETV, అరచేతికి సమాచారమిచ్చే ఈటీవీ భారత్, ఇలా ఒకటేంటి, ప్రింట్, ఎలక్ట్రానిక్, డిజిటల్, ఆయన ఏ మాధ్యమంలో అడుగుపెట్టినా అదో సంచలనం, నిత్య నూతనం. అనేక ప్రయోగాలతో మీడియా రంగంలో సరికొత్త సాహసాలు చేసిన యోధుడు రామోజీరావు.
మీడియా అంటే ఒక వ్యాపారం కాదు, సమాజాన్ని జాగృతం చేసే సామాజిక మాధ్యమం. రామోజీరావు దాన్నే నమ్మారు. 1969లో అన్నదాత మాసపత్రిక ద్వారా మీడియా రంగంలో తొలి అడుగు వేశారు. రైతు కుటుంబంలో పుట్టిన రామోజీరావు కర్షక లోకానికి అందించిన కరదీపికే అన్నదాత. దాని ద్వారా వ్యవసాయ వైజ్ఞానిక కేంద్రాలు, కర్షకులకు మధ్య తిరుగులేని వారధి నిర్మించారాయన. సేద్యంలో అధునాతన విధానాలు, సాంకేతిక పద్ధతులు, కొత్త యంత్రాలపై ఎనలేని సమాచారమిచ్చారు. తెలుగు రైతుల్ని మూస విధానాల్ని వదిలేసి ప్రయోగాల బాట పట్టించింది. కోట్లాది మంది రైతులకు వ్యవసాయ విజ్ఞాన ఫలాలు అందించింది. 1974లో మీడియా రంగ ప్రస్థానంలో రామోజీరావు వేసిన మలి అడుగు సంచలనమైంది. అదే తెలుగునాట అత్యధిక సర్క్యులేషన్తో పాఠకాదరణ పొందిన ఈనాడు. విశాఖపట్నం కేంద్రంగా పురుడు పోసుకుంది ఈనాడు. తేనెలొలికే తెలుగు భాషకు అక్షరపాత్రైంది. నిత్యనూతన మార్పులకు అక్షయపాత్రైంది. తెలుగునేల తన చుట్టూ తాను తిరుగుతూ ఈనాడు చుట్టూ తిరగడం మొదలుపెట్టింది. దానికి కారణం మార్పు ఒక్కటే శాశ్వతమని రామోజీరావు మనసారా నమ్మడం. ప్రజా సమస్యల పట్ల నిబద్ధత, నిత్యం నిజానికి కట్టుబడే నిష్ఠలే ప్రాథమిక లక్షణాలుగా పుణికిపుచ్చుకున్న ఈనాడు తెలుగు పాఠకుల దినచర్యలో భాగమైంది. ఈనాడులో అచ్చయిందంటే అది శిలాక్షరమే అని అసంఖ్యాక తెలుగు పాఠకులు ఏనాడో తీర్మానించుకున్నారు. అందుకే 1976 ప్రథమార్థంలో 48,339 కాపీలుగా ఉన్న ఈనాడు సర్క్యులేషన్ అంచెలంచెలుగా పెంచుకుంటూ 2011 తొలి అర్ధానికి ఎవ్వరూ అందుకోలేని స్థాయికి చేరింది. కరోనా సమయంలో ఇక పత్రికల పని అయిపోయినట్లేనని చాలామంది అనుమానించినా ఈనాడు వాటన్నింటినీ పటాపంచలు చేసింది. నేటికి 23 కేంద్రాల్లో ముద్రితమవుతూ అత్యధిక సర్క్యులేషన్ ఉన్న తెలుగు దినపత్రికగా వెలుగొందుతోంది. నిత్యం ఉషోదయానికి ముందే సత్యం నినదించుగాక. ఈనాడు నిర్వహణలో రామోజీరావు ఆచరించిన సిద్ధాంతం ఇదే. ఆ సిద్ధాంతం తెలుగు పత్రికల గతినే మార్చింది. ఈనాడు రాకముందు పత్రికలు ఏ మధ్యాహ్నానికో సాయంత్రానికో గాని పాఠకుడికి చేరేవి కావు. ఆ పరిస్థితిని మార్చేశారు రామోజీరావు. పత్రిక బట్వాడా వ్యవస్థ నుంచి ఏజెంట్ల నియామకం వరకు అన్ని రంగాల్లోనూ కొత్త ఒరవడి సృష్టించారు. తెల్లారకముందే దినపత్రికను పాఠకుడి ఇంటికి చేర్చే అధ్యాయానికి రామోజీరావే నాంది పలికారు. జాతీయ, అంతర్జాతీయ వార్తలు, నేతల ప్రకటనలు, బహిరంగ సభల్లో ప్రసంగాలతో నింపేసే మూసధోరణికి ముగింపు పలికింది ఈనాడు. తెలుగు జర్నలిజాన్ని పల్లెబాట పట్టించింది. అసలైన వార్తలు దేశ, రాష్ట్ర రాజధానుల నుంచి వెలువడేవి కావని, మారుమూల పల్లెల్లో నిస్సహాయ ప్రజలు అనుభవించే కష్టాలే పత్రికల ప్రాధాన్యం కావాలన్నది రామోజీరావు నమ్మకం. ఆ నమ్మకానికే ఈనాడు కట్టుబడింది. అందుకనుగుణంగానే స్థానిక ప్రజా సమస్యలకు పెద్దపీట వేయడం తొలి సంచిక నుంచే మొదలైంది. నాటి నుంచి నేటి వరకు స్థానిక జనజీవనంతో ముడిపడిన వార్తలే ఈనాడుకు పంచప్రాణాలు. ఈనాడు అంటే కేవలం వార్తలే కాదు, తెలుగువారి ఆత్మగౌరవ పతాక. 1978 నుంచి 83 మధ్య నాటి కాంగ్రెస్ అధిష్టానం 5 ఏళ్లలో నలుగురు AP ముఖ్యమంత్రుల్ని మార్చింది. ఆ సమయంలో తెలుగు జాతి ఆత్మాభిమానాన్ని పరిరక్షించే కొత్త రాజకీయ శక్తిగా తెలుగుదేశం ఆవిర్భావాన్ని ప్రజలు స్వాగతించారు. ప్రజాభిప్రాయాన్ని గౌరవించే పత్రికగా తెలుగుదేశం పార్టీ రాకను ఈనాడు హర్షించింది. అయితే వ్యక్తులకు ఏనాడూ ప్రాధాన్యమివ్వలేదు. నియంతృత్వాన్ని ప్రతిఘటించడమే లక్ష్యంగా తెలుగుదేశానికి అండగా నిలబడ్డామని, ఆ పార్టీ అధికారంలోకొచ్చాక మంచి చేస్తే అభినందిస్తుందని, తప్పులు జరిగితే హెచ్చరిస్తుందని రామోజీరావు 1983 అసెంబ్లీ ఎన్నికలు జరిగిన మరుసటి రోజే తన సంపాదకీయంలో స్పష్టం చేశారు. దానికి తగినట్లే ఎన్టీఆర్ హయాంలో జరిగిన తప్పిదాల్ని నిస్సంకోచంగా ఎండగట్టింది ఈనాడు. 1984లో ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ కూలదోసినప్పుడు ప్రజాస్వామ్య పునరుద్ధరణకు ఈనాడు అక్షర యుద్ధం చేసింది. 2003లో అప్పటి ప్రతిపక్ష నేత వైఎస్ రాజశేఖరరెడ్డి పాదయాత్రకు విస్తృత కవరేజీ ఇచ్చింది. ఆ తరువాత కాంగ్రెస్ హయాంలో జరిగిన కుంభకోణాల్ని బహిర్గతం చేసింది. 2019లో జగన్ పాదయాత్రకు ఈనాడు కవరేజ్ ఇచ్చింది. అధికారంలోకొచ్చాక జగన్ అరాచకాల్ని ఎండగట్టి నవ్యాంధ్రలో ప్రజాస్వామ్య పునరుద్ధరణలో తన వంతు పాత్ర పోషించింది. పాఠకుల అభిరుచికి పట్టం కడుతూ నిత్య నూతనంగా ముందుకు సాగడమే ఈనాడు ప్రయాణం. ఆ క్రమంలో ఎడిషన్లో ఎన్నో మార్పులు జరిగాయి. అవి ప్రజలకు మరింత చేరువవుతూనే ఉన్నాయి. విశాఖలో తొలి ఎడిషన్ ప్రారంభమైన 4 ఏళ్లకే సర్క్యులేషన్లో అప్పటి అగ్రగామి పత్రిక ఆంధ్రప్రభను దాటేసింది ఈనాడు. ఇక ఏనాడూ వెనుదిరిగి చూసింది లేదు. అంతకంతకు పాఠకాదరణ పెంచుకుంటూ సర్క్యులేషన్లో మరే తెలుగు దినపత్రిక అందుకోలేని సరికొత్త శిఖరాల్ని ముద్దాడింది.
దీనికి కారణం రామోజీరావు చేసిన అనేక ప్రయోగాలే. ఇందులో ప్రధానంగా చెప్పుకోవాల్సిందే జిల్లా ఎడిషన్లో స్థానిక వార్తలకు ప్రాధాన్యమిచ్చేలా, అట్టడుగు వర్గాల సమస్యలకు అద్దం పట్టేలా రామోజీరావు తెచ్చిన మినీ ఎడిషన్లో పెను విప్లవాన్నే సృష్టించాయి. పత్రికా ప్రకటనల రంగంలోనూ ఈనాడు ట్రెండ్ ఫాలో కాకుండా కొత్త ట్రెండ్ సృష్టించింది. ప్రకటనల కోసం ప్రభుత్వంపైనే ఆధారపడాల్సిన అగత్యం నుంచి బయటపడి ప్రజలకు లాభం చేకూర్చి ఉపయోగపడే క్లాసిఫైడ్ ప్రకటనల సంస్కృతిని తెలుగులో మొట్టమొదట ప్రవేశపెట్టింది ఈనాడే. ఆదివారం నాడు రోజువారీ వార్తలకు భిన్నమైన సమాచారం ఆస్వాదించేలా వైవిధ్యభరితమైన అనుబంధ పేజీ అందజేసింది. తదనంతరం ఒక పుస్తక రూపంలో ఆకర్షణీయంగా చిత్ర విచిత్ర మాలికల సమాహారంగా తీర్చిదిద్దింది. అనాదిగా వివక్షకు గురవుతూ వచ్చిన మహిళల సమస్యలు, వారి విజయగాథలు సమాజానికి తెలియజేయాలని గుర్తించిన అభ్యుదయ సంపాదకుడు రామోజీరావు. 1992 సెప్టెంబర్లో అలా మొదలైందే ఈనాడు వసుంధరా పేజీ. మహిళల కోసం ఒక ప్రత్యేక పేజీ ఏర్పాటు చేసిన తొలి దేశీయ పత్రిక ఈనాడే. అంతేకాదు, తెలుగు పత్రికా రంగంలో తొలిసారిగా విద్యార్థుల కోసం ప్రతిభా పేజీని, వాణిజ్య వార్తలు కావాలనుకునే వారి కోసం బిజినెస్ పేజీని, ఆధునిక వ్యవసాయ సాంకేతిక పరిజ్ఞానాన్ని రైతులకందించే రైతే రాజు పేజీని ప్రారంభించింది కూడా ఈనాడే. పాఠకుల నాడి పసిగట్టడంలో ఈనాడు ఏనాడూ వెనకబడలేదు. గతంలో వార మాసపత్రికల్లో వచ్చే అంశాల్ని పాఠకులు రోజూ కోరుకుంటున్నారనే అభిప్రాయంతో వినూత్నాంశాలతో విభిన్న పేజీలు అందిస్తోంది. విద్యార్థుల బంగారు భవితకు బాటలు వేసే చదువు పేజీ, ఆరోగ్యంపై అవగాహన పెంచే సుఖీభవ, క్రీడా సమాచారాన్ని అందించే ఛాంపియన్, శాస్త్ర సాంకేతిక పురోగతికి అద్దం పట్టే ఈనాడు పేజీ, మదుపరులకు మార్గనిర్దేశం చేసే సిరి, యువతరంలో జోష్ నింపే ఈతరం, పిల్లల కోసం హాయ్ బుజ్జి, ఇలా అన్ని వర్గాలకు ఆసక్తికరమైన వార్తల్ని, సమాచారాన్ని అందిస్తోంది ఈనాడు. పాఠకుడి గుండెలకు హత్తుకునే శైలిలో ప్రచురించే వార్తలే కాదు, విలక్షణ రీతిలో రాజకీయ, సామాజిక అంశాలకు అద్దం పట్టే ఈనాడు కార్టూన్లకు కోట్ల మంది అభిమాన పాఠకులు ఉన్నారు. ఈనాడు అక్షరయాత్రలో మరో సంచలనం పరిశోధనాత్మక పాత్రికేయం. ప్రజల పక్షపాతిగా నిరుపేదలు, బడుగు, బలహీన వర్గాల ఆయుధంగా ఈనాడు ప్రచురించిన అనేక వార్తలు ప్రజాధన దుర్వినియోగాన్ని గట్టిగా ఎండగట్టాయి. అధికారుల అలసత్వాన్ని ప్రదర్శించాయి. అభాగ్యులకు ఆర్థిక సాయం అందేలా చేశాయి. అక్షరాలే అస్త్రాలుగా అనేక సామాజిక ఉద్యమాల్ని ముందుకు నడిపింది ఈనాడు. 1992లో నెల్లూరు జిల్లా దూబగుంటలో సారాపై కన్నెర్ర చేసిన మహిళలకు బాసటగా నిలిచి రాష్ట్ర వ్యాప్తంగా సారా ఉద్యమానికి ఊతమిచ్చింది. ఎవరో వస్తారు, ఏదో చేస్తారని ఎదురు చూడకుండా తమ సమస్యలు తామే పరిష్కరించుకునేలా 1995లో ఈనాడు చేపట్టిన శ్రమదానోద్యమం ఊళ్లకు ఊళ్లను భాగస్వాముల్ని చేసింది. చెరువుల్లో పూడికతీత, రోడ్ల మరమ్మతులు, కాలువల మరమ్మతులకు గ్రామస్తులు స్వచ్ఛందంగా కదిలేలా స్ఫూర్తి నింపింది. తుపాన్ల వంటి ప్రకృతి విపత్తుల సమయంలో బాధితులకు బాసటగా నిలవడం ఈనాడులోని మానవత్వానికి నిదర్శనం. తుపాన్ల సమయంలో సంస్థ రిలీఫ్ ఫండ్ ప్రకటించడం, పాఠకులు బాధితులకు ఆపన్నహస్తం అందించేలా ప్రోత్సహించడం, ఆ వచ్చిన మొత్తంతో ఎలాంటి ఆరోపణలకు తావు లేకుండా తుపాను బాధితులకు ఇళ్లు కట్టించి ఇవ్వడం ఈనాడు మార్క్ మానవత్వం. అందుకే ఈనాడు అంటే నాటికి నేటికి ఏ నాటికైనా తెలుగు ప్రజల నాడి. సమున్నత పాత్రికేయ విలువలకు పట్టంగట్టే ఈనాడుకు అనుబంధంగా సితార సినిమా వారపత్రికను ప్రారంభించారు రామోజీరావు. చిత్రపురి విశేషాల సమాహారంగా 1976 అక్టోబరు 3న సితారను సినీ అభిమానులకు అందించారు. కేవలం వార్తలు, కథనాలు అందించేందుకే పరిమితం కాకుండా విలువలున్న చిత్రాల్ని ప్రోత్సహించే దిశగా సితారను తీర్చిదిద్దారు రామోజీరావు. 1980 నుంచి 3 ఏళ్ల పాటు సితార అవార్డుల కార్యక్రమం నిర్వహించి ప్రతిభావంతులైన నటులు, సాంకేతిక నిపుణుల్ని సన్మానించారు. 1978లో సాహితీ ప్రేమికుల దాహం తీర్చేలా చతుర, విపుల మాసపత్రికలు ప్రారంభించారు. నెలకో నవలతో చతుర వివిధ భాషా కథల సమాహారంగా తెచ్చిన విపుల సాహిత్య రంగంలో వినూత్న ప్రయోగం. ఎందరో అసాధ్యమని భావించే సాహిత్య పత్రికల్ని 4 దశాబ్దాలుగా నిరాటంకంగా నడిపారు రామోజీరావు. సాంకేతికతను అందిపుచ్చుకోవడంలో ముందుండే ఈనాడు తెలుగు దినపత్రికలన్నింటికన్నా ముందే అంతర్జాలంలో అడుగుపెట్టింది. దేశవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలకు ఈనాడు వార్తలు అందించాలనే ఆశయంతో 1999లో ఈనాడు.net వెబ్సైట్ ప్రారంభించారు. దాని ద్వారా తాజా వార్తలు వేగంగా ఎప్పటికప్పుడు అందిస్తున్నారు. ఆంగ్ల దినపత్రికను రామోజీరావు 2 దశాబ్దాల పాటు విజయవంతంగా నడిపించారు. 1984 జనవరి 26న న్యూస్ టైం ప్రారంభించారు. 20 ఏళ్ల ఆ పార్టీ ప్రస్థానంలో వందల మంది జర్నలిస్టులకు అవకాశం కల్పించారు. తెలుగు పత్రికా రంగాన్ని కొత్త పుంతలు తొక్కించడమే కాదు, వాడుక భాషకు పట్టం కట్టారు రామోజీరావు. ఈనాడు వార్తాపత్రికలో ఆంగ్ల పదాలకు చోటు లేకుండా వాటికి ప్రత్యామ్నాయ తెలుగు పదాలు సృష్టించారు. చాలా కొత్త పదాల్ని ETV ఈనాడు ప్రాచుర్యంలోకి తెచ్చాయి. తెలుగు భాషా సేవలో రామోజీరావు మరో ముందడుగే తెలుగు వెలుగు మాసపత్రిక. తేనెలొలికే తీయని పద సాహిత్య మాధుర్యాన్ని నలుగురికి పంచేందుకు తెలుగు వెలుగు పత్రిక రూపొందించారు. ఇతర చిన్నారుల్లోనూ భాషారక్తిని కల్పించి సృజనాత్మక పెంపొందించేలా బాలభారతం పత్రికను నడిపించారు.
ప్రింట్ మీడియాలో ఈనాడు ఓ సంచలనమైతే, ఎలక్ట్రానిక్ మీడియాలో రామోజీరావు ప్రారంభించిన ETV తెలుగువారి టీవీగా భావిల్లుతోంది. దృశ్య మాధ్యమంలోనూ అప్పటి వరకు ఉన్న మూస ధోరణిని మార్చేసి బుల్లితెరపై అవధుల్లేని వినోదం పంచుతూ ఇంటింటి టీవీ అయ్యింది ETV. 1995 ఆగస్టు 27న తెలుగులో మొట్టమొదటి 24 గంటల ఛానల్గా ప్రారంభమైంది. పేరుకు వినోద ప్రధానమైన ఇంటిల్లిపాదిని అలరించేలా వినూత్న కార్యక్రమాలు ప్రసారం చేసింది. వారానికి ఒక సీరియల్ను ఆస్వాదించే ప్రేక్షకుల్ని డైలీ సీరియల్స్తో టీవీలకు అతుక్కుపోయేలా చేసింది. 3 పాటలు, 6 సినిమా కార్యక్రమాలు అంటూ గిరిగీసిన సినీ వినోద వలయంలో ETV చిక్కుకోలేదు. వేకువనే అన్నదాతకు పంట సిరులు కురిపించే మెళకువలు నేర్పిస్తుంది. గాన గంధర్వుడు దివంగత ఎస్పీ బాలసుబ్రహ్మణ్యంతో రామోజీరావు పట్టుబట్టి చేయించిన కార్యక్రమం పాడుతా తీయగా. ఈ కార్యక్రమం సినీ పరిశ్రమకు వందల మంది గాయని గాయకుల్ని అందించింది. నేటికీ అందిస్తూనే ఉంది. స్టార్ మహిళ వంటి కార్యక్రమం గిన్నీస్ పుస్తకంలోకెక్కింది. జబర్దస్త్ కామెడీ షో ప్రేక్షకుల్ని ఒత్తిడి నుంచి దూరం చేస్తూ కడుపుబ్బా నవ్విస్తోంది. ఢీ రియాలిటీ డాన్స్ షో ప్రేక్షకులతో స్టెప్పులు వేయిస్తోంది. ఇలా చెప్పుకుంటూ పోతే వినోదాల జల్లులో జనం తడిసి ముద్దయ్యేలా ETV కార్యక్రమాల్ని ప్రజలకు అందించారు రామోజీరావు. మానవ సంబంధాలకు విలువనిస్తూ మన సంస్కృతి సంప్రదాయాల్ని తరువాతి తరాలకు అందిస్తూ ETV నెట్వర్క్ను వివిధ రాష్ట్రాల్లో విస్తరించారు. 2000 సంవత్సరం ఏప్రిల్లో ETV బంగ్లా ప్రారంభమైంది. 3 నెలల్లోనే మరాఠీ ఛానల్ మొగ్గ తొడిగింది. సరిగ్గా మరో 5 నెలలకే ETV కన్నడ కస్తూరిలా పరిమళించింది. 2001 ఆగస్టు నుంచి ETV ఉర్దూ ప్రసారాలు మొదలయ్యాయి. 2002 జనవరిలో ఒకే రోజు 6 ఛానళ్లను ఆరంభించి మీడియా చరిత్రలో మరో సంచలనం సృష్టించారు రామోజీరావు. ప్రాంతీయ భాషా ఛానళ్లతో ప్రజలకు చేరువైన ETV ఒక పెద్ద నెట్వర్క్గా అవతరించింది. తెలుగునాట వినోదం పంచుతున్న ETVని ఓ సమాచార విప్లవంగా మార్చాలని రామోజీరావు సంకల్పించారు. తెలుగు నేల నలుచెరుగులా సమాచార వెలుగులు ప్రసరింపజేయడమే లక్ష్యంగా 2003 డిసెంబర్లో ETV 2 news ఛానల్ను ప్రారంభించారు. రాష్ట్ర విభజన తర్వాత ఇప్పుడు ETV ఆంధ్రప్రదేశ్, ETV Telangana పేరిట రెండు రాష్ట్రాలకు వేర్వేరుగా 24 గంటల వార్తా స్రవంతిని ప్రారంభించారు. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో పాటు విశ్లేషణలు, నిజజీవన గాథలతో అలరిస్తోంది.
ETV అంటే సంచలనాలకు దూరంగా, వాస్తవాలకు దగ్గరగా, విశ్వసనీయతకు బ్రాండ్ అంబాసిడర్గా మారిపోయింది. ETV తెరపై కనిపిస్తేనే నమ్ముతారనేంత విశ్వాసాన్ని పొందింది. ప్రేక్షకుల అభిరుచికి అనుగుణంగా ETV నెట్వర్క్ను ఎప్పటికప్పుడు రామోజీరావు విస్తరించుకుంటూ వెళ్లారు. ETV plus, ETV cinema, ETV Abhiruchi, ETV spiritual channels ప్రేక్షకుల్ని రకరకాల కార్యక్రమాలతో అలరిస్తున్నాయి. ఇక భవిష్యత్తును ముందే పసిగట్టే రామోజీరావు తెలుగునాట అతిపెద్ద డిజిటల్ మీడియా విభాగాన్ని సృష్టించారు. అదే ETV భారత్. 13 భాషల్లో వార్తలు అందిస్తూ అతిపెద్ద డిజిటల్ ప్లాట్ఫామ్గా ETV భారత్ అరచేతిలో సమాచారం అందించే అస్త్రంగా మారింది. పెద్దలకే కాదు, పిల్లలకు వినోదాన్ని అందించాలన్నది రామోజీరావు ఆలోచన. అందులోంచి పుట్టిందే ETV బాలభారత్. 4 నుంచి 14 ఏళ్ల వయస్సున్న పిల్లల్ని కట్టిపడేసేలా 12 భాషల్లో కార్టూన్ కార్యక్రమాల్ని అందిస్తున్నారు. భవిష్యత్తు వినోదాన్ని శాసించే ఓటీటీ ప్లాట్ఫామ్లోకి ETV అడుగుపెట్టింది. ETV నెట్వర్క్లోని కార్యక్రమాలన్నింటితో పాటు ఉత్కంఠ రేపే వెబ్ సిరీస్లు, అలనాటి చిత్రరాజాలన్నీ ETV విన్ ఓటీటీ యాప్ ద్వారా అందుబాటులో ఉంచారు. ఇవన్నీ కలిపి కోట్ల మంది ప్రేక్షకుల్ని ప్రభావితం చేసే ETV నెట్వర్క్గా ప్రేక్షకులు అందించారు.